అందరికీ నమస్కారం. లైఫ్ అంతా హ్యాపీగా ఉండటానికి నా లైఫ్లో నేను అలవాటు చేసుకున్న ఆలోచనలు, పద్ధతులు, పనులు ఇవన్నీ నేను ఒక్కదాన్నే ఫాలో అయినా సరే ఫ్యామిలీ మొత్తం నా వెనక నన్ను ఫాలో అవుతూ వస్తుంది. అది ఎలానో నేను ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. మీరు తప్పకుండా అంటే నా ఆలోచనలు, నా పద్ధతులు, నా అలవాట్లు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. లైఫ్ లాంగ్ చక్కగా హ్యాపీగా ఉండొచ్చు ఫ్యామిలీతో. ఈ video నేను థర్టీ మినిట్స్ మాత్రమే చేశానండి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడాలి. దీంట్లో ఉన్న అంటే ఏ విషయాన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అని చెప్పేసి వీడియోని చాలా నేను తగ్గించి థర్టీ మినిట్స్ మాత్రమే చేశాను. మీరందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఏదో ఒక సెకండు, ఏదో ఒక నిమిషంలో మీకు ఎంతో ఉపయోగపడే ఒక చిన్న విషయాన్నైనా సరే మిస్ అవుతారు. అలానే నేను ఈ వీడియోకి వన్ కే లైక్స్నే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీ అందరికీ video నచ్చినట్లు తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఫస్ట్ నేను నా ఆలోచన విధానాన్ని మీతో నేను షేర్ చేసుకుంటానండి. అదేంటంటే నేను ముందు మనశ్శాంతితో మనోధైర్యాన్ని కోల్పోకుండా మాత్రం ఉంటాను. నేను ఎప్పుడూ నా మైండ్ని చాలా పీస్ఫుల్గా ఉంచుకుంటాను, చాలా రిలాక్స్గా ఉంచుకుంటాను. అనవసర విషయాలు ఏవి నేను అస్సలు తీసుకోనండి. నాకు అవసరం నా విషయం అనుకున్న దానికోసం ఎంత రిస్క్ అయినా సరే, ఎంత కష్టమైనా సరే చాలా హ్యాపీగా తీసుకుంటాను. దాని నుంచి వచ్చే రిజల్ట్ కూడా అంతకంటే హ్యాపీగా ఉంటుంది. తర్వాత నేను ఏ పని చేసినా సరే ఎంతో నమ్మకంతో మాత్రం ఆ పని అనేది స్టార్ట్ చేస్తానండి. నమ్మకమే మనకి వంద కోట్ల పెట్టుబడితో సమానం అండి. నమ్మకం అనేది అంటే మనం పెట్టుకునే నమ్మకం అనేది ఎంత బలమైంది అంటే ఈ నమ్మకం ముందు దేవుడు కూడా బలహీనుడే అండి. అందుకని దేంట్లో అయినా సరే మనం సక్సెస్ అవ్వాలి అంటే అది నమ్మకంతో స్టార్ట్ చేయండి. సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గరకు వచ్చి తీరుతుంది. ఇది నేను ఒక నమ్మకంతో చెప్తున్న ఒక చిన్న మాట. నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చిన అవకాశాలు ఒకవేళ మిస్ అయినా లేదా మనతో ఉన్న హ్యాపీ మూమెంట్స్ ఏమైనా మిస్ అయినా సరే అస్సలు డిస్టర్బ్ అవ్వకూడదండి. అంతకంటే మంచి అవకాశాలు, అంతకంటే మంచి హ్యాపీ మూమెంట్స్ మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇది మాత్రం నిజం. అంటే ఏది జరిగినా మన మంచికి అనుకుంటే అంతకు మించిన మంచి మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది. ఫ్యామిలీలో జరిగిన చిన్న చిన్న విషయాలు అవ్వచ్చు, లేదా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అవ్వచ్చు, ఏవైనా సరే నేనే చూసుకుంటానండి. ఏవి మా హస్బెండ్ దాకా తీసుకువెళ్ళను. ఏవైనా సరే నేనే పరిష్కరించుకుంటాను. ఆయనకి మళ్ళీ ఇంకొక బర్డెన్ ఇవ్వటం నాకైతే కనుక ఇష్టం ఉండదు. దాదాపుగా ఫ్యామిలీకి సంబంధించిన ఎయిటీ పర్సెంట్ ఏ విషయాలైనా సరే నేనే చూసుకుంటాను. ఇక నాకు మించిన విషయాలు ఏవైనా ఉంటే మాత్రం అప్పుడు ఆయనతో నేను డిస్కస్ చేసి ఇద్దరం కలిసే ఒక్క నిర్ణయానికి మాత్రం వస్తాం. మా ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించినంత వరకు అమ్మ ఉంది కదా, లేదా తనుందిలే, తన ఆ విషయం చూసుకుంటుంది అనే ఒక భరోసాను మాత్రం నా ఫ్యామిలీకి నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను.
తర్వాత నేను ఎవరితో నా లైఫ్ని కంపేర్ చేసుకోనండి. అలానే ఎవరికంటే గొప్పగా ఉండాలని కూడా నేను కల్లో కూడా ఊహించుకోను. కాకపోతే మాత్రం నేను కోరుకున్న నా జీవితానికి, నా సక్సెస్కి రోజుకి ఒక్క మెట్టైనా సరే ఎక్కటానికి మాత్రం ఎంత కష్టమైనా తీసుకుంటాను. నాలో ఉన్న నేను అలవాటు చేసుకున్న అన్ని గుడ్ హ్యాబిట్సే చెప్తున్నాను కదా, నాలో కూడా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొచ్చండి. కానీ నాకు ఇది తెలుసు కూడా ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాను. అదేంటి అంటే ఎదుటివారు అనవసరంగా ఒక మాట అన్నా సరే, లేదా ఎదుటివారి దగ్గర చేయి చాచి అడగాలన్నా సరే, ఈ రెండు మాత్రం నేను లైఫ్లో అస్సలు చెయ్యలేని విషయాలంటే ఈ రెండేనండి. దీన్ని అంటే ఈ విషయాలు నాలో చూసిన ఎవరైనా సరే తల పొగరు అనుకుంటారు, కానీ అది తల పొగరు కాదండి, ఆత్మాభిమానం అని నేను అంటాను. ఫైనల్గా చెప్పాలి అంటే అది మనకుంటే ఆత్మాభిమానం, ఎదుటివారికి ఉంటే తల పొగరు అని మాత్రం నాకు నా లైఫ్లో ఇప్పటివరకు అర్థమైన ఒకే పదానికి మంచి చెడు అనే రెండు అర్థాలు ఉన్న ఒకే ఒక తెలుగు పదం ఇదే అనుకుంటా. నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉండటానికి, నా వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి నా ఆలోచన విధానం అయితే ఇలానే ఉంటుందండి. నేను ఈ ఆలోచనలతోనే నా ఫ్యామిలీ లైఫ్ని మాత్రం నా లైఫ్ లాంగ్ ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాను. మనం పెళ్లి చేసుకుని ఒక ఇంటికి వచ్చాము అంటే, అందులో ఒక తల్లి స్థానానికి వచ్చాము అంటే కనుక మన పేరెంట్స్తో మనము ఏవి అంటే మన సుఖ సంతోషాలు మాత్రమే వాళ్ళతో డిస్కస్ చేయాలండి. మనకు వచ్చిన ఏవైనా సరే ఇబ్బందులైనా కష్టాలైనా వాళ్ళతో అసలు డిస్కస్ చేయకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళకి ఆ లైఫ్లో మనం ఒక హ్యాపీ మూమెంట్స్ని ఇవ్వాలి తప్పితే ఆ లైఫ్లో కూడా మన బర్డెన్స్ని, మన కష్టాల్ని వాళ్ళకి చెప్పుకోకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు అని మాత్రం నా ఆలోచన. తర్వాత ఇక పెళ్ళయి అత్తగారింటికి వచ్చామంటే ఏ అత్తగారు తల్లి అవ్వదు, ఏ కోడలు కూతురు అవ్వదు. ఇది మాత్రం నిజంగా వాస్తవం అండి. ఏదైనా ఒక విషయానికి సంబంధించి అమ్మ అరిస్తే కనుక మనం కామ్గా ఉంటాం. అదే ఏ విషయానికి సంబంధించి అత్తగారు అరిస్తే మాత్రం అది మనకు ఒక పెద్ద కంప్లైంట్ లాగే ఉంటుంది కదా. ఈ తేడాని గుర్తించి కొన్ని కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అయిపోవడమే చాలా మంచిది. అత్తగారింట్లో మన పుట్టింటికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అలానే పుట్టింట్లో కూడా అత్తగారి ఫ్యామిలీకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. ఏవైనా చిన్న చిన్న విషయాలు ఉన్నా సరే మన ఫ్యామిలీ గురించి అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు డిస్కస్ చేయకూడదు. అలా చేస్తే ఫస్ట్ చులకన అయ్యేది మనమే. నా ఆలోచన విధానం మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉండే ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకు అంటే నా పనులు, నా డైలీ రొటీను, నా ఆలోచనలు నచ్చి మన ఫ్యామిలీలోకి వచ్చారు కదా, అంటే దాదాపుగా మన ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరూ నా ఆలోచన విధానంలోనే ఉండి ఉంటారు అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏవైనా కొత్తగా అనిపించినా లేదా మీకు నచ్చి ఫాలో అవ్వాలన్నా సరే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ నా ఆలోచన విధానం అయిపోయింది కదా, ఇక నాకు అంటే నా పనులు ఎలా ఉంటాయో, నేను ఏ పనులు అలవాటు చేసుకున్నానో మీకు నేను నెక్స్ట్ ఈ వీడియోలో చూపిస్తాను.
ఫస్ట్ నేను మార్నింగే పావు తక్కువ ఐదు లేదా ఐదింటికల్లా లెగటం మాత్రం నేను అలవాటు చేసుకున్నానండి. ఇలా అలవాటు చేసుకోవటం వల్ల రోజు ఏ టైంకి ఏ పనులు అవ్వాలో అంతకంటే ముందుగానే అయిపోయి రోజంతా నేను చాలా ఫ్రీగా ఉంటాను. ఫస్ట్ నేను బయట మొత్తం నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ముగ్గులు వేసుకొని ఇల్లంతా నీట్గా ఉంచుకుంటాను. అంటే లోపల ఇల్లు కూడా నీట్గా సర్దేసేసుకొని సూర్యోదయం కంటే ముందే పూజ చేసుకోవటం మాత్రం అలవాటు చేసుకున్నాను. ఈ పనులు నాకు సంబంధించినవి కాబట్టి మిగతా వాళ్ళు అంటే ఫ్యామిలీలో ఎవరూ లేకుండా వాళ్ళ ప్రమేయం ఏమీ లేకుండా నాకు సంబంధించిన ఈ విషయాన్ని నా వరకు అంటే నాకు ఒక టైంని కేటాయించుకొని ఆ టైంలో మాత్రమే చేస్తానండి. ఈ పనులు చేయటం వల్ల వాళ్ళకి వేరేగా ఇబ్బంది ఏమీ లేకుండా వాళ్ళు లేచేపాటికి మాత్రం పూజ చేసుకొని నా పని అనేది కంప్లీట్ చేసుకుంటా. తర్వాత నేను ఉంటున్న ఇల్లు నా ఇల్లు దేవాలయం కంటే గొప్పది అని మాత్రం నేను భావిస్తానండి. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండటానికే ఎక్కువగా నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేయటం వల్ల ఇల్లు ఎప్పుడు నీట్గానే ఉంటుంది. ఇలా నేను ఇంటిని మెయింటైన్ చేయటం వల్ల ఇదే మా పిల్లలకు కూడా మా ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటైపోయింది. ఇక తర్వాత నేను తీసుకునే ఫుడ్ ఏదైనా సరే హెల్తీగా ఉండేటట్టే చూసుకుంటానండి. ఎక్కువగా నేను ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడతాను. అలానే నేను healthy food తీసుకోవటం వల్ల ఈ ఫుడ్ అనేది ఫ్యామిలీలో నేను ఒక్కదాన్ని తీసుకోలేను కదా, నేను ఇంత healthy food తీసుకోవటం అలవాటు అవ్వటం వల్ల పిల్లలకి మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇదే ఫుడ్ నేను అలవాటు చేశానండి. అందుకని ఫస్ట్ మనం healthy food తీసుకొని మనం హెల్తీగా ఉంటే మన ఫ్యామిలీ మొత్తం మనకంటే చాలా హెల్తీగా ఉంటుందండి. వీటితో పాటు పిల్లలకి ఏ ఫుడ్ ఇస్తున్నానో, వాళ్ళకి హెల్తీగా ఉండడానికి ఎటువంటి జ్యూసెస్ కానీ జావలు కానీ ఇస్తూ ఉంటానో అవి కూడా నేను తీసుకుంటానండి. మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ కూడా ఎంతో హెల్తీగా ఉంటుంది. ఒక్కరోజు మన ఫ్యామిలీలో మనం లేకుండా ఆలోచించి చూడండి ఎలా ఉంటుందో. అందుకని మీరు కూడా మంచి healthy food తీసుకోండి. ఈ అలవాటే ఫ్యామిలీకి కూడా అలవాటు అవుతుంది. తర్వాత అందరికీ అంటే ఇళ్ళల్లో డాగ్స్ని కానీ ర్యాబిట్స్ని కానీ లేదా బర్డ్స్ని కానీ పెంచుకోవటం ఇష్టంగా ఉంటుంది కదా, అంటే ఫిషెస్ని కూడా పెంచుకుంటూ ఉంటారు. నేనైతే కనుక అంటే వీటి మీద పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. కానీ నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. అందుకనే వాటిని నేను ఎంతో ఇంట్రెస్ట్గా పెంచుకుంటాను. కానీ ఇవి ఇచ్చే హ్యాపీనెస్ నాకు ఇంక ఏమీ ఇవ్వవు అనిపిస్తుందండి. అందుకని నేను ఇంటి ముందు పోర్టికోలో మాత్రం చక్కగా మొక్కలు మాత్రం పెంచుకుంటాను. ఇంటి ముందు ప్లేస్ మాత్రం ఇంత గ్రీనరీగా ఉంటుంది. నాకు ఎప్పుడన్నా కొద్దిగా చిరాగ్గా అనిపించినా, మైండ్ డిస్టర్బ్ అయినా సరే ఒక్క కాఫీ తీసుకొని బయటకు వచ్చి ఈ మొక్కల దగ్గర కూర్చున్నానంటే మైండ్ అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నాకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే ఆ టైంకి ఈ మొక్కల దగ్గర కూర్చుంటే మాత్రం నేను మర్చిపోతాను. ఇక్కడ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మాత్రం ఉంటుంది నాకు. అందుకని ఇక్కడే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను.
తర్వాత ఇంట్లో మాత్రం ఎప్పటి పనులు అప్పుడు కంప్లీట్ చేయడానికే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటానండి. ఎక్కువగా ట్రై చేయటం కాదు కానీ ఎప్పటి పనులు అప్పుడు మాత్రం కంప్లీట్ అయిపోతాయి. కానీ కొద్దిగా బద్దకిచ్చాను అంటే మాత్రం ఆ పనికి ఇంకో పని తోడయ్యి, ఈ రెండు పనులకి ఇంకో నాలుగు పనులు తోడయ్యి డే మొత్తం చాలా చిరాగ్గా ఉంటుందండి. ఏదైనా పని ఉంచుకొని పది నిమిషాలు కూర్చున్నాము అంటే ఇరవై నిమిషాలు పని చేయాల్సి వస్తుందండి. అదే పనులు మొత్తం కంప్లీట్ చేసుకొని ఒక్క పది నిమిషాలు కూర్చుందాము అనుకున్నా సరే, రెండు గంటలు కూర్చున్నా సరే ఒక్క పని కూడా మనకి కనిపించదు. అందుకని ముందు నేను ఎప్పుడు చేయాల్సిన పని, ఏ రోజు చేయాల్సిన పని ఆ రోజే కంప్లీట్ చేయటం మాత్రం అలవాటు చేసుకున్నాను. మనకున్న ఈ అలవాట్ల వల్ల మన ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళు చేయాల్సిన పనులు ఆ టైంకి చేసేస్తారు. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నప్పుడు వాళ్ళు చేసే పనులు ఒకరికి సంబంధించినవి వేరే వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి కాబట్టి మనం పనులు చేస్తూ ఉంటుంటే వాటికి రిలేటెడ్గా ఉండే పనులు పక్కన వాళ్ళు చేయాల్సి వస్తే ఆ పనులు కూడా అప్పుడే అయిపోతాయి. అందుకని ఫస్ట్ ఫ్యామిలీలో మనం కరెక్ట్గా ఉంటే మిగతా ముగ్గురు కూడా కరెక్ట్గానే ఉంటారు. మనం హెల్తీగా ఉంటే మిగతా ముగ్గురు కూడా హెల్తీగానే ఉంటారు. దీన్ని బట్టి ఏదైనా సరే మార్పు అనేది ఇంట్లో మన నుంచే స్టార్ట్ అవ్వాలండి. ఆ మార్పు కూడా ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది ఫ్యామిలీకి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంట్లో ఒకళ్ళ సంపాదనతోనే ఇల్లు గడవాలి, అలానే ఫ్యూచర్లో మనం అనుకున్న ప్లాన్ని రీచ్ అవ్వాలంటే ఈ సిచ్యువేషన్లో చాలా కష్టమండి. అందుకని నా వంతుగా మరొక సంపాదన ఫ్యామిలీకి కావాలి అని చెప్పేసి నేనైతే కనుక యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. తర్వాత ఫ్యూచర్ అవసరాలు తీర్చడానికి ఇప్పుడే మాకు వచ్చిన సంపాదనలో కొంత ఇంట్లో ఖర్చు పెట్టుకొని మిగిలినవి మాత్రం ఎల్ఐసిస్ కానీ లేదా పోస్ట్ ఆఫీస్కి, ఎస్బీఐ లైఫ్లో కానీ లేదా గోల్డ్ కొంటల్లో ఇలా వీటిల్లో మాత్రం ఇన్వెస్ట్ చేస్తూ వస్తున్నాను. ఇదేంటి అంటే ఫ్యూచర్లో ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు ఇవి ఉన్నాయి అనే ఒక ధైర్యంగా ఉంటుందండి. కానీ ప్రతి ఇల్లాలకి పొదుపు అనేది ఆ ఫ్యామిలీ సక్సెస్ అవ్వడానికి ఆ పొదుపే ఒక పెట్టుబడిగా ఫ్యూచర్లో పనిచేస్తూ ఉంటుందండి. అందుకని నా చేతిలో నుంచి వెళ్ళే ప్రతి రూపాయిని ఎంతో పొదుపుగా వాడతానండి, ఎంతో పొదుపుగా ఖర్చు పెడతాను. నేను చేసిన పొదుపును మాత్రం నేను ఎక్కువగా గోల్డ్ మీదే పెడతాను. ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ గోల్డ్ని బ్యాంక్లో పెట్టేసేసి అమౌంట్ తీసుకుని ఆ అవసరాన్ని తీరిన తర్వాత ఆ గోల్డ్ని విడిపించుకోవచ్చండి. కాకపోతే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ తీసుకుంటా కదా, అది బ్యాంకులో అయితే పెట్టుకోరు. అందుకని ఈ గోల్డ్ని ట్వంటీ టూ క్యారెట్స్ ఆర్నమెంట్స్గా మార్చుకొని, అంటే నాకు కావాల్సినవి ఇలా చిన్న చిన్నవి ఏమైనా కావాలి అంటే చేయించుకొని ఆ వస్తువులు మాత్రం బ్యాంకులో పెట్టుకొని అవసరానికి డబ్బు తెచ్చుకొని ఆ అవసరం తీరిన తర్వాత ఇప్పుడు మనం అంటే నేను సేవ్ చేసి మళ్ళీ గోల్డ్ కొంటున్నా కదా, అలా సేవ్ చేసిన మనీని బ్యాంకులో ఉన్న గోల్డ్ని విడిపించుకుంటాను. మనం సేవ్ చేసిన మనీని ప్లేస్ మీద కానీ లేదా అంటే భూముల మీద కానీ ఆ బంగారం మీద కానీ పెడితే అవి రెట్టింపు అవుతాయి, కానీ వాటి వల్ల ఎప్పుడూ నష్టం రాదండి. అందుకని ఈ రెండింటి మీద నేను ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను.
తర్వాత ఇక డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టేది ఎక్కడంటే ఆన్లైన్ షాపింగు లేదా బట్టలకి. ఇవి మాత్రం ఈ రెండు నేను అస్సలు చేయనండి. ఆన్లైన్ షాపింగ్ అంటే అసలు చేయను. అలానే పిల్లలకి ఏమైనా బట్టలు కొనాలన్నా సరే అవి కూడా ఆఫర్లో ఉంటేనే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇక నా శారీస్కి సంబంధించింది మాత్రం ఉన్న శారీస్ ఎక్కువగా ఫంక్షన్స్ కడుతూ ఉంటాను. మన వాళ్ళు అనుకున్న ఫంక్షను, మా ఫంక్షను అనుకుంటే మాత్రం అప్పటికప్పుడు ఒక కొత్త శారీ తీసుకుంటాను. కానీ ఎక్కువగా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తీసుకోను. ఇక మార్నింగ్ ఎంత తొందరగా లేస్తానో నైట్ టైం కూడా అంత తొందరగా నిద్రపోవటానికే ఎక్కువగా ట్రై చేస్తానండి. పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఇక పడుకుంటాను. ఇప్పటివరకు మీతో నేను షేర్ చేసుకున్న నా పనులు, నా ఆలోచనలు మీకు నచ్చినట్లయితే నన్ను నమ్మి ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీతో చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. ఈ video కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఈ video హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి video తో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.